TV triple nine news కి స్వాగతం. గణేష్ ఉత్సవాల సందర్భంగా మరికొద్ది రోజుల్లో జరిగే వినాయక నిమజ్జన ఏర్పాట్లను ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య సమితి అధికారులతో కలిసి నిశితంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఇల్లందు పట్టణ మండలాల్లో గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారని, మరికొద్ది రోజుల్లో జరిగే గణేష్ నిమజ్జన ఏర్పాట్లు భక్తులు, మండలాల నిర్వాహకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని మున్సిపల్, ఎలక్ట్రికల్, రెవెన్యూ, సింగరేణి అధికారులకు ఎమ్మెల్యే కోరం సూచించారు. లలితాపురం చెరువులో అనువైన ప్రాంతంలో నిమజ్జనానికి సంబంధించిన డిపార్ట్మెంట్లు అధికారులందరూ అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమం Yellandu municipal chairman D V, D S P Chandrabhanu, C I Battala Satyanarayana, S I Surya, M R O Ravikumar, municipal commissioner Yadagiri, Singareni electrical అధికారులు, పార్టీ నాయకులు దొడ్డ డానియాల్, బల్లం సూర్యం పాల్గొన్నారు.
పట్టించేమన్నా ఉందా?
మన అక్కడ గుంట ఉంటుంది, ఆ పెద్ద చెట్టు చూస్తాం. ఈ పెద్ద చెట్టు కంటే సింగరేణితో మాట్లాడితే ఈ కట్ట వరకు రావచ్చు. ఆడ మిషన్ పెట్టుకొని ఇది ఇదే లోతు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది లోతు వస్తుంది, దీని అవతల లోతు వస్తుంది.
జంక్షన్ అవతల
వాటర్ ఫ్లోయింగ్ ఆగితే సరిగ్గా ట్రై చేయాలి.
లోతుందా అంటారా?
బాగా లోతు ఉంటుంది. ఆ రెండో నెట్టు వరకు ట్రాక్టర్ పోద్దాను. అక్కడ నుంచి బొమ్మ దించి మేమైతే అప్పుడు బొమ్మ నెట్టేసుకుంటా లోపల తీసుకపోయి కొంచెం లోతులో పోయి వదిలేసి వస్తాం. ఎవ్రీ ఇయర్ అదే చేస్తాం. మేము చేయాలనుకుంటే దగ్గర నుంచి క్రేన్ పెట్టి తీసుకపోయి నెట్టకపోవడం అనే బాధ పోద్ది. అప్పుడు ఏంటంటే లోతులో పోయి వదిలి.
కోసం మరి కారుపల్లి మళ్ళీ ఉన్నటువంటి హాట్ నెంబర్ చెరువు దగ్గరికి వచ్చి పరిశీలించడం జరిగింది. దాంట్లో పోలీసు వారు, డిఎస్పి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, సిఐ గారు, ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు, తహసీల్దార్ గారు, వారితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వచ్చి పరిశీలించడం జరిగింది. గతంలో ఎల్లందు నుంచి భద్రాచలం వెళ్ళాలంటే కొద్ది ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో ఈసారి ఇక్కడే నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఏర్పాటు చేద్దాం ఒక మంచి ఆలోచనతో మరి దీన్ని పరిశీలించడం జరిగింది. తప్పకుండా ఎవరైతే ఉత్సవ కమిటీ ఉంటుందో విగ్రహ ఉత్సవ కమిటీ వారందరూ కూడా విజ్ఞప్తి, మీరందరూ కూడా ఏదైతే ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గరలో ఉన్నటువంటి ఆట్ నెంబర్ చెరువులో నిమజ్జనం చేస్తే మరి బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన. ఇది ఉమ్మడిగా అన్ని డిపార్ట్మెంట్, ఎలక్ట్రిక్, పోలీసు, మున్సిపాలిటీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కార్యకర్తలందరం కూడా కలిసి ఇక్కడ పరిశీలించడం జరిగింది. మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. నిమజ్జనం చేయడానికి మంచి అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడే చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా సరే గుంపుగా వస్తే, అంటే ఇక్కడ కట్ట కొద్ది వెడల్పు తక్కువ ఉంది కాబట్టి మరి రెండు వైపులు చూడడం జరిగింది. కట్ట కట్టు చివర తొమ్మిదిగూడెం వైపు, ఇటువైపు ఖమ్మం రోడ్డు వైపు నుంచి వస్తే ఈ రెండు వైపుల నుంచి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎటు వీళ్ళు బట్టి దానివల్ల అందరూ కూర్చొని ఒక ఏ ప్రాంతం నుంచి అయితే విగ్రహాలు తీసుకెళ్లాలో అనేది కూడా పోలీసు వారు, మున్సిపాలిటీ వారు, మరి అదేవిధంగా అందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటారు. మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా, హాని జరగకుండా చూసే బాధ్యత కూడా మరి ఇరు డిపార్ట్మెంట్కి, వారితో పాటు మరి మిగతా కరెంటుకు సంబంధించినటువంటి వారు కూడా రావటం జరిగింది. అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. నిమజ్జనం అనేది అప్రస్తుతం జరగకుండా చూసే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసు వారికి, అదేవిధంగా మున్సిపాలిటీ వారికి, సింగరేణి వారు కూడా మరి కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.